డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. పలు సామాజిక, ఆర్థిక, ఆరోగ్య అంశాల పట్ల అవగాహన కల్పించేందుకు తరచుగా ఆయా రంగాల్లో అనుభవం కలిగిన నిష్ణాతులచే పలు ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్. మెరుగైన సమాజమే ఎస్హెచ్ఓ ఏపీటీవీ ధ్యేయం. అందులో భాగంగా మెరుగైన సమాజానికి మేం కూడా ఒక అడుగు ముందుకేస్తున్నామన్న ఉద్దేశంతో ఈరోజు ఒక బోల్డ్ సబ్జెక్ట్ని తీసుకోవడం రావడం జరిగింది. అదే porn addiction. అసలు ఏంటి ఈ porn addiction ఏంటి, దానికి గల కారణాలు ఎవరు, బాధ్యులు ఎవరు, బాధితులు ఎవరు, ఈ ప్రమాదం నుంచి బయటపడేది ఎలా, ఇలా పలు అంశాలని చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. ముందుకు వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేయాలి sir. S H O A P T V YouTube channel ద్వారా ఆల్మోస్ట్ మీరు ఒక ఏడెనిమిది ఇంటర్వ్యూలు ఇచ్చున్నారు సార్. సమాజానికి మీ వంతుగా ఏదైనా మంచి చేద్దామనే ఉద్దేశంతో మాతో చేతులు కలిపినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్, ఈరోజు మనం ఎంచుకున్న అంశం porn addiction సార్. దాదాపుగా ఈ పేరు తరచుగా మనం వింటూనే ఉంటాం సార్, సామాజిక మాధ్యమాల ద్వారా కావచ్చు లేదా వ్యక్తుల ద్వారా కావచ్చు. అసలు ముందుగా సార్, పరిభాషలో చెప్పాలంటే, వైద్య పరిభాషలో చెప్పాలంటే ఇంకా ముఖ్యంగా ఈ porn addiction లేదా అశ్లీలానికి బానిస అవ్వడం అంటే ఏమిటి, ముందుగా దీని గురించి చెప్పగలరు సార్?
ధన్యవాదాలండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ porn addiction అనేది ప్రస్తుతం ముఖ్యంగా యువతను వేధిస్తున్న సమస్య. ముఖ్యంగా ఇంటర్నెట్ బాగా పెరిగిన తర్వాత, మొబైల్ టీవీలు చేతిలోకి వచ్చేసిన తర్వాత చాలా సులభంగా పోర్న్ చూడటం జరుగుతున్నది.
ఈ అశ్లీల అడిక్షన్ కానీ అశ్లీలానికి బానిస అవ్వటం, ఇది ముఖ్యంగా కరోనా తర్వాత చాలా విపరీతంగా గమనిస్తున్నాం. ఎందుకంటే కరోనా పీరియడ్లో విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఆన్లైన్తో పరిచయం బాగా పెరిగింది, ఆన్లైన్ ఉపయోగం పెరిగింది, ఇంటర్నెట్ ఉపయోగం పెరిగింది. ఇదివరకు ఒక పోర్న్ వీడియో చూడాలి అంటే ఒక పెద్ద బృహత్తర కార్యక్రమంలాగా ఉండేది. వెళ్ళి ఒక వీడియోని తెచ్చుకోవటం, చూసుకోవటం, ఎవరూ లేకుండా చూడటం ఇలాంటివి జరిగేది. ఇప్పుడు ఏముందండి, అరచేతిలో ఏమిడే మొబైలు, ఒక ఇరవై రూపాయలతో జియోని మళ్ళీ రీఛార్జ్ చేస్తే మనకి పోర్న్ చూసుకోవచ్చు. కాబట్టి అందుబాటులోకి వచ్చింది. అందుబాటులో వచ్చేటప్పటికి దాని వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. దీని గురించి మేము విద్యార్థుల్లో, ఇంజనీరింగ్ విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు వీళ్ళలో ఎలా ఉంది అని మేము ఒక స్టడీ కూడా చేసాం. మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్తో ఒక అమ్మాయి మేఘన అని థీసిస్ కూడా చేశారు. దీంట్లో ఖచ్చితంగా ఒక ముప్పై ఐదు శాతం మంది విద్యార్థులు దీనికి బానిస అయ్యారు అని చెప్తున్నారు. అంటే బానిస అవ్వటం, సరదాగా వీక్షణ చేయటం వేరు. కొన్నిసార్లు ఉత్తేజం పొందడానికి ఇదివరకు కొంతమంది పుస్తకాలు చదివేవారు, లేదా మనసులో సెక్స్కి సంబంధించి ఆలోచించేవారు. ఇప్పుడు ఉత్తేజం పొందడానికి ఈ వీడియోలే దగ్గరలో ఉన్నాయి. సో వీడియోలు చూసి సెక్స్ పరంగా కొద్దిగా ఉత్తేజం పొంది తర్వాత భార్యతో, ధర్మపత్నితో సెక్స్ చేయవచ్చు, అది యాక్సెప్టెడ్ థింగ్. బట్ అలా కాకుండా కేవలం వీడియోలో సెక్స్ చూస్తూనే ఉంటాం, తన ఉద్యోగం పక్కన పెట్టి రో లక్ష్మణరేఖ దాటాడు, రోజుకి నాలుగు గంటల పైన ఈ విధంగా వీడియోలు చూస్తూ వేరే పని ఏమీ లేకుండా, వేరే కార్యక్రమం లేకుండా, తన ఉద్యోగం పట్టించుకోకుండా, చదువు చదవకుండా, కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా, ఇంటికి వెళ్ళగానే తొమ్మిది గంటలకి భోంచేసేసి తలుపేసేసుకొని లోపల వీడియోలు చూస్తూ కూర్చోవటం, ఇలాంటి వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకని ఇది ప్రస్తుతం ఒక వ్యాధి కింద కూడా నిర్ధారించాం, porn addiction.
మీరు చెప్పేది ఏంటంటే సార్, ఇప్పుడు సరదాగా ప్రారంభం లేదా ఉత్తేజం కోసం ప్రారంభం అయింది, అది గంటల కొద్దీ ఇక అదే పనిగా చూస్తే దాన్ని మనం అడిక్షన్గా భావించాల్సి, ఎక్కువ ఫ్రీక్వెంట్గా.
ఎలా కరెక్ట్, అవును, అడిక్షన్ అంటాం అంతే. కేవలం దాని మీదే దృష్టి కేంద్రీకరించి అది లేకపోతే విపరీతమైన టెన్షన్ పడటం, ఆందోళన పడటం, భయపడటం, నిద్ర పట్టకపోవటం, ఆత్మన్యూన్యత. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు గమనించారు ఇలా ఎక్కువసేపు చూస్తున్నాడని, వాళ్ళు మొబైల్ పక్కకు పెట్టిచ్చేస్తే రెండో రోజు చాలా దిగులు పడటం, ఆందోళన పడటం, లేదా ఎదురు తిరిగి మాట్లాడటం ఇలాంటివి జరుగుతున్నాయి.
అంటే దాదాపు ఇది కూడా డ్రగ్ అడిక్షన్కి సంబంధించిన సిమ్టమ్స్ ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి సార్.
నిజమే అండి. అందుకనే దీనికి వేరే పేరు ఇప్పుడు డయాగ్నోసిస్లో ఏం పెట్టామంటే బిహేవియర్ అడిక్షన్ అన్నాం.
డ్రగ్ అడిక్షన్లో ఒక రసాయనిక పదార్థం మనం తీసుకుంటాం, అంటే మార్ఫిన్ కానివ్వండి, పెథిడిన్ కానివ్వండి, సారాయి కానివ్వండి, అది మెదడు లోపలికి వెళ్ళి రకరకాల ప్రభావం చూపిస్తుంది. బిహేవియర్ అడిక్షన్లో ప్రవర్తన అడిక్షన్, అది మొబైల్ అడిక్షన్ కానివ్వండి, porn addiction కానివ్వండి, ఆన్లైన్ షాపింగ్ అడిక్షన్ కానివ్వండి, గేమ్ అడిక్షన్ కానివ్వండి, బెట్టింగ్ అడిక్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రవర్తనకు సంబంధించి బిహేవియరల్ అడిక్షన్ అవి
బిహేవియరల్ అడిక్షన్ కింద మనం. డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు సార్, ఎక్కువగా మీరు ఇంజనీరింగ్ చదివే పిల్లల మీద లేదా గ్రాడ్యుయేట్స్ మీద ఈ స్టడీ చేసామని. సార్, అది కాస్త పక్కన పెడితే సార్, ఈ porn addiction అనేది ఎక్కువగా ఎవరు చూస్తున్నారు, ఏ వయసు వారు చూస్తున్నారు, అదేవిధంగా ఏ విధమైన అలవాట్లు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే దురలవాట్లు కావచ్చు, లేదా దురలవాట్లు ఇంకో రకంగా చెప్పాలంటే నేను ఈ దురలవాట్లు ఉండటం వలన porn addiction ఇంకొంచెం ఎక్కువ అయ్యే ప్రమాదం ఉందా?
ఎక్కువ అయ్యే అవకాశం.
సో ఓవరాల్గా చెప్పాలంటే అసలు ఎవరు దీని బారిన పడుతున్నారు అనేది నా ప్రశ్న సార్.
పదహారు నుంచి ముప్పై సంవత్సరాల వయసు వారు ఎక్కువగా దీనికి బానిస అవుతున్నారు. ఎందుకంటే పదహారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి సెక్స్ హార్మోన్స్ బాగా సెక్రీట్ అయ్యి ప్రవహించి దాంట్లో సెక్స్ పరంగా ఉత్తేజపడటం జరుగుతుంది. వాళ్ళకి ఇంకా మెదడు మెచ్యూరిటీ తక్కువ కాబట్టి ఏది మంచి ఏది చెడు కాదు అనేది తెలియకపోవటం వల్ల దీనికి ఎక్కువగా అడిక్ట్ అవుతున్నారు. దీంట్లో కూడా పురుష స్త్రీ తేడాలు ఉన్నాయి. గణాంకాలు కనుక చూస్తే నూటికి యాభై మంది మగవాళ్ళు వారానికి ఒకసారి పోర్న్ వీడియోలు చూస్తారు అని శాస్త్రీయంగా తెలిసింది. అలానే నూటికి ఐదు మంది స్త్రీలు పోర్న్ వీడియోలు చూస్తారని శాస్త్రీయంగా తెలిసింది. ఇంకొక తమాషా అయిన విషయం ఏంటంటే, పురుషులు వీడియోలు ఎక్కువ చూడటం వల్ల, ఈ అశ్లీల వీడియోలు చూడటం వల్ల ఉత్తేజం పొందుతారు. స్త్రీలు ఎక్కువ అశ్లీలం గురించి మాట్లాడితే ఉత్తేజం పొందుతారు.
ఓకే, సంభాషణ, దానికి సంబంధించిన సంభాషణల ద్వారా స్త్రీలు ఎక్కువ ఉత్తేజం పొందుతారు.
అంటే దానికి సంబంధించిన సంభాషణలు కరెక్ట్. అంటే పురుషులు చూస్తే ఉత్తేజం వస్తుంది, స్త్రీలు మాట్లాడితే ఎక్కువ, అంటే జనరల్గా ఇది జరుగుతున్నాయి. ఇక రెండవది, ఇవాళ కొన్ని ఇవి మంచిది కాదు అని తెలిసి గవర్నమెంట్ కూడా కొన్ని బ్యాన్ చేసింది. కానీ ఈ సెక్షువల్ సైట్స్ ఇంకో రకంగా మళ్ళీ వాళ్ళు వస్తున్నాయి. మీరు నమ్మరు, దీని గురించి చూస్తే సుమారు ముప్పై ఐదు లక్షల సైట్స్ ఉన్నాయి నెట్లో పోర్న్కి సంబంధించి.
ఓ my, ముప్పై ఐదు లక్షల సైట్లా సార్?
సైట్లు, రకరకాల సైట్స్ ఉన్నాయి, ముప్పై ఐదు లక్షలు. ప్రతిరోజు కనీసం మూడు వందల యాభై సైట్స్ యాడ్ అవుతున్నాయి.
కొత్త సైట్స్. సో మీరు ఎన్ని బ్యాన్ చేయగలరు, ఏం చేయగలరు అన్నది పెద్ద సమస్య ప్రభుత్వానికైనా సమాజంలో పెద్దలకైనా. మనం దాన్ని చూడకుండా ఎలా చేయాలి, దానివల్ల కలిగే నష్టాలేంటి అని చెప్పి మనం మార్చగలగాలి. కానీ బ్యాన్ చేయటం వల్ల పెద్ద ఉపయోగం కనపట్లేదు.
చాలా చక్కగా చెప్పారు సార్ దీనివల్ల జరిగే నష్టాల గురించి సార్. ముఖ్యంగా సార్ ఈ ఈ porn addiction కనుక మనం తీసుకుంటే సార్, దీనివలన కలిగేటటువంటి శారీరక కావచ్చు, మానసిక కావచ్చు, ఆర్థిక కావచ్చు, సామాజిక కావచ్చు, సాంస్కృతిక కావచ్చు, ఈ రంగాలకు సంబంధించిన ప్రతికూలతలు ఏమై ఉంటాయి సార్?
ఈ porn addiction వల్ల కేవలం దానికే బానిస అయిపోవటం వల్ల వేరే విషయాలు తను తండ్రిగా కానీ లేకపోతే విద్యార్థిగా కానీ ఉద్యోగస్తుడిగా కానీ తన బాధ్యతలు నిర్వర్తించకపోవటం, కేవలం దీని మీదే దృష్టి పెట్టడం. మనసంతా ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న ఇంటికి వెళ్ళి ఎప్పుడు నేను వీడియో చూస్తాను, లేకపోతే విద్యార్థిగా ఉంటే స్కూల్ అయిపోగానే ఎప్పుడు వెళ్ళి చూస్తాను అనే ఉంటుంది. మనసంతా కేవలం పోర్న్ వీడియో ఏం చూడాలి, ఎలా చూడాలి, కొత్త వచ్చాయా, కొత్త సైట్స్ వచ్చాయా అని చెప్పి దాని మీద ఆతృత పడుతూ మిగిలిన విషయాలు అటు తన ఉద్యోగం కానీ విద్య కానీ వ్యాపారం కానీ వాటన్నిటిని నిర్లక్ష్యం చేయటం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరగదు. ఇప్పుడు అందులో ఈ పోర్న్ వీడియోలు చూసినప్పుడు ఎక్కడో మామూలు గదుల్లో కూర్చొని చూసేవి కాదు. కాబట్టి ఏం చేస్తాడు, తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయో ఎవరు లేక తాళ తలుపేసుకొని అప్పుడు ఈ వీడియోలు చూడటం జరుగుతుంది. తల్లిదండ్రులకి అనుమానం వచ్చో లేకపోతే భార్యకు అనుమానం వచ్చో తలుపు తట్టితే ఆవిడ మీద విపరీతమైన కోపం, తల్లిదండ్రుల మీద విపరీతమైన కోపం, ఎవరైనా దానికి అడ్డు తగిలితే విపరీతమైన కోపం వస్తుంది. అది బానిసైన లక్షణం. ఇప్పుడు సరదాగా చూసి ఏదో పావు గంట ఉత్తేజం పొంది అది సెక్స్ హార్మోన్స్ వల్ల అతనికి ఉత్తేజం కలిగింది అని చెప్పి మనం అనుకోవటం వేరు. గంటలు గంటల తరబడి అదే చూడటం, మనసంతా దాని మీదే కేంద్రీకరించటం, అది లేకపోతే ఉండలేకపోవటం, అది లేకపోతే విపరీతమైన చిరాకు, కోపం, ఏ విధంగానైనా దాన్ని మనం మళ్ళీ చూడాలి అని అనిపించటం, ఇవి జరుగుతాయి.
ఇది పూర్తిగా సార్ మనది భారతదేశం తీసుకుంటే కనుక పటిష్టమైన వివాహ వ్యవస్థకి, కుటుంబ వ్యవస్థకి, ఆచారిక వ్యవహారాలకి మనకి పెట్టింది పేరు సార్. బట్ ఈ పాశ్చాత్య పోకడ వలన మన ఏదైతే మనం అంశాలు ఇప్పుడు ప్రస్తావించో వాటికి పూర్తిగా భంగం వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. ఈ సమయాన్ని కూడా ఇట్లా ఎక్కువ ఈ వీడియోస్ చూడటం వల్ల సామాజికంగా సోషల్ మూమెంట్ తగ్గి మిత్రులకి, శ్రేయోభిలాషులకు కూడా దూరం అయ్యి సోషల్ రిలేషన్స్ కూడా దెబ్బతినే ప్రమాదం కూడా ఉందంటారా సార్?
ఖచ్చితంగా అసలు ఇతరులతో మాట్లాడేది తక్కువైపోతుంది. విద్యార్థి అనుకోండి, ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించి ఆటలు కానీ ఇంకోటి కానీ ఏముండదు, ఈ వీడియోలు చూస్తూనే ఉంటాడు ఖాళీ సమయంలో. ఇప్పుడు బయటకు వెళ్ళి మిత్రులతో కబడ్డీనో క్రికెట్టో ఇంకొకటో ఆడుతూ ఉంటే ఆ కలిగే ఆనందం వేరు. అవి లేకుండా కేవలం వీడియో చూస్తూనే ఉండటం జరుగుతుంది. కాబట్టి అటు డెవలప్మెంట్ వైజ్గా లేకపోతే సామాజిక పరంగా అనేక సమస్యలకి దారితీస్తాయి. మీరు అన్నట్టు కుటుంబ వ్యవస్థలో ఇప్పుడు మనకి ఉదాహరణకు చెప్తాను, పోర్న్ వీడియోల వల్ల కానీ ఈ సినిమాల వల్ల కానీ ఆంటీ అనేది ఒక భూతు పదం అయిపోయింది.
ఓ
అది మన భాషలో ఏంటంటే ఆంటీ అంటే అత్త, తల్లి లాంటిది అని మనం అనుకుంటాం, తల్లి తర్వాత చూస్తే అని అనుకుంటాం. కానీ సినిమాల్లో కానీ వీడియోస్లో కానీ ఆంటీ అన్నది వాళ్ళ భర్తతో సెక్స్ తృప్తి లేదు, ఎప్పుడు ఎవరు దొరుకుతారా అన్నట్టు వేచి ఉండే మహిళ అనే రకమైన అభిప్రాయం పిల్లల్లో కలగజేస్తున్నాయి ఈ వీడియోలు.
చాలా దారుణమైన దుర్మార్గమైన అభిప్రాయం సార్.
అది చాలా దారుణమైన ప్రమాదం.
ఇప్పుడు ఈ అశ్లీల వీడియోస్ని చూడటం లేదా కాంటెంట్ని దానికి సంబంధించిన కాంటెంట్తో వీక్షించడం ఏదైనా కావచ్చు, ఒక మానసిక చర్యలాగా భావించాలా సార్? లేదంటే కనుక దీని వెనక మెదడులో గల రసాయన పదార్థాలకి లేదా దానికి సంబంధించిన రియాక్షన్స్ ప్రభావం ఏమైనా ఉంటుందా సార్?
రెండు ఉంటాయండి. అటు మానసికంగా అటాచ్మెంట్ అవటం ఒకటి ఉంటుంది, రసాయనిక పదార్థాలు మెదడు లోపల అసమతుల్యత, కొన్ని ప్రత్యేకమైన సెంటర్స్లో అవి ఉత్తేజం పొందటం జరుగుతుంది. ఉదాహరణకి కూలిడ్జ్ ఎఫెక్ట్ అంటాం, కూలిడ్జ్ ప్రభావం. ఈ కూలిడ్జ్ ప్రభావంలో ఏమవుతుందంటే కొన్ని రోజులుగా చూస్తున్న సెక్స్ వీడియో ఇక ఏమాత్రం అతనికి ఉత్తేజం కలిగించదు, ఇంకాస్త హయ్యర్ లెవెల్కి వెళ్ళాలి. అంటే ఉదాహరణకి ఒక స్త్రీ పురుషుడు మధ్య మామూలు సహజ సెక్స్ అతనికి స్టిమ్యులేట్ కలుగజేసేది ఒక పది ఒక నెల చూసినంతకాలం. తర్వాత ఇప్పుడు స్త్రీ పురుషులది కాదు, పురుషుడు అక్రమ I mean సంబంధం వేరేగా ఉండటం, కుటుంబ సభ్యులతో సెక్స్ చేయటం ఇన్సెస్ట్ అంటాం, లేదా అసహజ సెక్స్, ఇవన్నీ యాని జంతువులతో చేయటం అను, మ ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు స్త్రీలు చేసుకోవటం, ఇలాంటివి అతనికి ఎక్కువ స్టిమ్యులేట్ కలుగజేస్తాయి. రాను రాను అంటే వీక్షణ వలన ఒక నెల రోజులు చూడటం వల్ల అతనికి మామూలుగా కలిగే ఉత్తేజం తగ్గిపోతాను. దీన్ని కూలిడ్జ్ ఎఫెక్ట్ అంటాం. దీనికి మెయిన్ కారణం డోపమిన్ అనే రసాయనిక పదార్థం. మనం సూర్యోదయం చూసిన, ఎక్సర్సైజ్ చూసిన, స్నేహితులతో గడిపిన, సెక్స్ సంబంధించి వీడియో చూసిన, ఈ డోపమిన్ ప్రవహిస్తుంది. ఈ డోపమిన్ మూలానే ఈ ఉత్తేజం పొందుతుంది. అది క్రమేణా తగ్గిపోవటం జరుగుతుంది. అది మెయిన్ దీంట్లో జరిగే సమస్య. రెండవది ఫాస్ బి ప్రోటీన్ అని మెదడు లోపల ఈ చూడటం వల్ల ఒక రసాయనిక పదార్థం తయారవుతుంది, ప్రోటీన్. ఈ ఫాస్ బి ప్రోటీన్ ఏంటంటే మీరు ఒక్కసారి చూస్తే చాలు, దాని ప్రభావం ఆరు వారాలు ఉంటుంది.
ఓ my God,
అంటే ఇవాళ మీరు చూసి ఆపేశారు, ఇంకా చూడటం మానేశారు, అయినా ఈ ప్రోటీన్ ప్రభావం ఆరు వారాలు ఉంటుంది. అందువల్ల దీనివల్ల మళ్ళీ మనకు కొన్నాళ్ళ తర్వాత అది కావాలని కోరటం, ఉత్తేజం పొందటం అది మనకి జరుగుతుంది. మూడవ ముఖ్యమైనది బయలాజికల్గా రీసెలెన్స్ అంటాం. అంటే ఆ వ్యక్తికి తెలుసు ఇవి ఇలా చూడటం మంచిది కాదు, దీనివల్ల నేను చాలా నష్టపోతున్నాను, నేను చూడకూడదు అని తీర్మానించుకుంటాడు. కానీ చూడకుండా ఉండలేడు, దానికి బానిస అయిపోయాడు. ప్రభ అది కోరికగా ఇష్టం, స్టిమ్యులేషన్ లేకపోయినా ఇది జరగకూడదు అన్న ఐడియాతో చూడవలసి వస్తుంది. తన కంట్రోల్ తను తప్పిపోతాడు. అది రీసైలెన్స్ ఎఫెక్ట్ అంటాం. ఈ మూడు మెదడుకు సంబంధించిన ప్రభావాలు. అందులో మెదడులో ముఖ్యంగా మనకి కొన్ని న్యూక్లియస్లో మనకి ఆ స్టిమ్యులేషన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. రెండు సంవత్సరాలుగా అసలు చూడట్లేదండి, మూడో సంవత్సరం ఎందుకో ఒకరోజు సడన్గా చూడగానే మెదడు లోపల ఆ సెంటర్ ఇప్పటికీ స్టిమ్యులేట్ అవుతుంది. సో ఆ విధంగా బయలాజికల్గా మనకి ఇది కారణం అవుతుంది.
చాలా చక్కగా వివరించారు సార్. ఈ అశ్లీల వీడియోస్ చూస్తూ సార్, జీవిత భాగస్వామితో అసహజ పద్ధతిలో శృంగారం చేయమని ఒత్తిడి చేస్తూ జీవిత భాగస్వామి, అలాంటి సందర్భాలు మనం తరచుగా పేపర్లలో చూస్తున్నాం సార్.
కరెక్ట్
ఆవిడ విసిగి వేసారి అప్పుడు దాకా భరిస్తూ కూడా ఇక ఇష్టం లేక బర్స్ట్ అయి ఓపెన్గా చెప్పి విడాకులకు వెళ్ళటం లేదా కుటుంబంలో కలహాలు జరగడం జరుగుతుంది. ఇదొక సమస్య సార్. మరొక సమస్య ఏంటంటే, ఎవరైతే వీ వీటి బారిన పడి లేదా తరచుగా మీరు చూస్తున్న వాళ్ళు ఉంటారో, చూస్తూ చూస్తూ అది ఇది ఒక సినిమా లాంటిది. ఇప్పుడు సినిమాలో హీరో అక్కడి నుంచి ఇక్కడ దూకాడంటే ఆడు నిజంగా దూకినట్టు కదా, ఒక డూప్తోనో ఎడిటింగ్ పెట్టో చేస్తారు. ఈ వీడియోస్లో కూడా వాళ్ళు ఏదో పర్టికులర్గా ఎడిటింగ్లోనో లేదా ఇతరత్ర ప్రేరేపకాలు డ్రగ్స్లోనో ఆయింట్మెంట్స్ ఏదో వాడి వీళ్ళు ఎక్కువసేపు శృంగారం చేసినట్టు చూపించడం వల్ల యువత ముఖ్యంగా పెళ్లి చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టు ఎక్కువసేపు ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు గంటల సేపు శృంగారం చేయలేకపోతున్నాం అనే ఆత్మన్యూనత భావానికి కూడా లోనై ఇంపార్టెన్స్కి దారి తీస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం సార్.
కరెక్ట్ అవునండి,
ఇది ఒకటి తీవ్రమైన ప్రమాదంగానే భావించాలి సార్. దీనివల్ల కూడా భార్యాభర్తల మధ్య సం మనస్పర్ధలు వచ్చి ఆ బంధమే విడిపోతున్న సందర్భాలు కూడా చూస్తున్నాం సార్.
సంబంధం
దీన్ని ఎలా పరిగణించాలంటారు సార్?
నిజమే అండి. మీరు చెప్పినట్టు మీ దీనివల్ల రెండు ముఖ్యంగా రెండు రకాల సమస్యలు. ఒకటి, విపరీతంగా అది చూడటం వల్ల ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు అడోలసెంట్ పీరియడ్లో లేదా వివాహం అయ్యి చూస్తున్న వాళ్ళు సెక్స్ ఇంతసేపు చేస్తారు, ఇది సహజమైన సెక్స్ అంటే అది మార్పిడి వీడియోస్ అక్కడ గంటలు గంటలు చేసినా ఇక్కడ వీడు నిజమే అనుకొని చెప్పి నేను అలా చేయలేకపోతున్నాను, నేను చేయగలనా అని మనసులో ఒక సందేహం ఏర్పడి దాన్ని వల్ల ఆత్మన్యూనత దారితీసి అది కొద్దిగా స్టిమ్యులేషన్ తగ్గించడం జరుగుతుంది. అంటే ఇండైరెక్ట్గా దానివల్ల నపుంసకత్వం రా దారితీస్తుంది మానసికంగా తన మనసులో ప్ర సో వాళ్ళకి మనం అన్నీ వివరంగా చెప్పి ఇవన్నీ కొన్ని మార్పిడి వీడియోలు, ఇవి మామూలు కాదు, సహజంగా జరిగే పని కాదు ఇది అని చెప్పి అన్నీ చేసినప్పుడు వాళ్ళకు సగం మంది ఆటోమేటిక్గా నార్మల్ అవుతారు. అంటే ఆ మనసులో ఆ భావనే సగం కారణం. ఇప్పుడు ఇదివరకు నేను మామూలుగా ఈ వీడియోలకు లేని కాలంలో మాకు సెక్స్కి సంబంధించి ఎక్కువ సమస్యలు ఎలా వచ్చావంటే, మేల్ బ్యాచులర్ నా అంగం చిన్నది, నేను తృప్తిపరచలేను అనే ఒక ఆత్మన్యూన్యత భావం వస్తుంది ఏదో పుస్తకంలో చదివి.
కరెక్ట్ సార్,
నేను అనుకున్నాను ఈ వీడియోలు చూసిన తర్వాత కొద్దిగా జనరల్ నాలెడ్జ్ పెరిగి ఇలాంటివి తగ్గిపోతాయేమో అని అనుకున్నాను. కానీ చూస్తే అంతకు మించి రెట్టింపు అయ్యాయి ఇప్పుడు సమస్య ఇంకా పెరిగాయి ఈ ఇంపార్టెన్స్ కానీ దారితీస్తున్న సమస్యలు.
అగాధంగా పెరిగింది.
ఇక రెండోది ముఖ్యమైనది మీరు చాలా బాగా వివరించారు. పెళ్ళైన తర్వాత భర్త భార్య మధ్య భర్త ఎక్కువ వీడియోలు చూసి తర్వాత అసహజ ఆశ్లీలం వీడియోలు చూసి ఆ పద్ధతిలో కావాలని భార్యని కోరటం, భార్య ఒప్పుకోకపోతే నాలుగు కనీసం శారీరకంగా హింసించి తనకి వ్యతిరేకంగా మనసుకు వ్యతిరేకంగా చేయటం, దీనివల్ల ఇద్దరి మధ్య సంబంధాలు చెడిపోవటం, కొన్నిసార్లు మీరు అన్నట్టు ఈవెన్ డైవర్స్కి వెళ్ళటం లేదా గృహహింసకి దారితీయటం, ఇలాంటివన్నీ ఇప్పుడు దీనివల్ల జరుగుతున్నాయి.
ఇంకొక ప్రమాదం కూడా ఉంది సార్. ఇప్పుడు నేను ఎక్కడో చదివాను సార్, బీయింగ్ మెడికల్కి రిలేటెడ్గా ఉన్న వ్యక్తిని కాబట్టి, రెఫ్రాక్టరీ పీరియడ్ సంథింగ్, ఒకసారి శృంగారం చేసిన తర్వాత మళ్ళా శృంగారం చేయాలనే కోరిక రావటానికి ఇది ఎలా ఉంటుందంటే, కొంతమంది వ్యక్తుల్లో కొన్ని గంటలు ఉండొచ్చు, కొంతమందికి రోజులు ఉండొచ్చు, కొంతమందికి నిమిషాలు ఉండొచ్చు. ఒకరు రోజుకు ఒకసారి చేయొచ్చు, ఒకరు వారానికి ఒకసారి చేయొచ్చు, లేదా రెండు వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి. ఈ పీరియడ్ వేరే ఉంటుంది. ఈ అశ్లీల వీడియోస్లో ఒకసారి శృంగారం జరిగిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా వాళ్ళు శృంగారం చేయటం, అది ఒక ఇమ్మీడియట్గా కంటిన్యూస్ సెషన్స్లో వాళ్ళు చేయటం వల్ల of course that is nothing but editing అండి. ఇప్పుడు ఒక సినిమా మనం తీస్తే నెల రోజులు షూటింగ్ చేస్తే, రెండు మూడు నెలలు షూటింగ్ చేస్తే రెండు గంటలకు మూడు గంటలు కుదిస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ,
ఇది కూడా అలా చేయటం వల్ల వీడికి కూడా తనకంత పొటెన్షియల్ లేదు, తను ఎక్కువసార్లు చేయలేకపోతున్నాను అనే అభద్రతా భావం కావచ్చు, లేదా ఇంతకుముందు మనం చెప్పుకున్న ఆత్మన్యూనతా భావం కూడా కలిగే అవకాశం ఉందంటారు సార్.
కరెక్ట్, ఖచ్చితంగా మీరు ఉన్నమాట చెప్పారు. ఎందుకంటే అశ్లీలకరమైన వీడియోల మీద ఎడిట్ చేసి ఇది ఇది నిజమే అని వాస్తవమే అని అనుకోవటం ఒకటి. ఇందాక చెప్పిన రిఫ్రాక్టివ్ పీరియడ్ కూడా సెక్స్కి సంబంధించి తేడా ఏంటంటే మగవాడికి ఖచ్చితంగా రిఫ్రాక్టివ్ పీరియడ్ అవసరం. అది ఎంతసేపు అవనివ్వండి, ఒక అరగంట అవనివ్వండి, పది నిమిషాలు అవనివ్వండి, ఒక రోజు అవనివ్వండి. స్త్రీకి అలాంటి రిఫ్రాక్టివ్ పీరియడ్ జనరల్గా అవసరం లేదు. అవసరమైతే తనకు కోరిక ఉంటే ఇమ్మీడియట్గా రెండోసారి కలవడానికి తనకి సమస్య ఉండదు. సో ఇది ఎక్కువగా పురుషుల్లో వచ్చే సమస్య. వీళ్ళు అక్కడ మీరు ఇందాక చెప్పినట్టు అసలు పది మందితో చేయటం, గంటల తరబడి చేయటం, ఇది వాస్తవం, నేను పనికిరాను, నాకు అలా కుదరట్లేదు, ఒకసారి చేసిన తర్వాత నీకు నాకు రెండు మూడు రోజులు కానీ కోరిక కలగట్లేదు, ఇది నాలో ఏదో లోపం ఉంది అని చెప్పి మనసులో ఒక ఆత్మన్యూనత రావటం, దానివల్ల వైద్యుల్ని సంప్రదించటం జరుగుతుంది.
ఇన్ని అనర్థాలు గల ఈ వ్యసనం అఫ్కోర్స్ సరదాతో ప్రారంభమైంది. ఇది యాక్చువల్గా బ్యాన్ ఉన్నా కూడా మీరు అన్నారు ఇది నైతికతతోనే ఇది దీన్ని మనం అధిగమించగలం.
నిషేధించాలి.
నైతిక విలువలు నైతికతను పాటిస్తేనే దీన్ని అధిగమించగలం, విచక్షణ.
అవునండి,
అంతకు మించి ప్రభుత్వాలు ఎన్ని చర్యలు చేపట్టినా కూడా మీరు అన్నారు వాటికి ఉండే లూప్ హోల్స్ ద్వారా వస్తున్నాయి.
అవును,
రెండు విషయాలు సార్. ఒకటి, ఈ అడిక్షన్ బారిన పడకుండా ముఖ్యంగా యువత, చదువుకునే పిల్లలు కావచ్చు, వాళ్ళ మీద దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపట్టాలి సార్?
ఖచ్చితంగా.
అదేవిధంగా గంటల తరబడి, ఇంతకుముందు మీరు చెప్పున్నారు రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు గంటల తరబడి వీక్షించే వాళ్ళు, దీని బారిన పడిన వారు ఆల్రెడీ, వాళ్ళని మనం ఈ ప్రమాదం నుంచి లేదా ఈ వ్యసనం నుంచి బయటకు తీసుకొచ్చే మార్గం ఏమిటి? ఈ రెండు విషయాలు తెలుపగలరు సార్?
ఒకటి మీరు చెప్తున్నది రాకుండా చూడటం, లో ఈ అడిక్షన్ రాకుండా చూడటం. రెండోది వచ్చిన తర్వాత బయటపడటం, ప్రివెంటివ్ రాకుండా అంటే
అవును సార్. ప్రేమ ఇంకోటి ఇంకొక అంశం కూడా ఇందులోనే జోడిస్తాను సార్. ఈ అసహజ పద్ధతిలో జరిపే శృంగారం వల్ల మనకి ఇంకొక రూపంలో కూడా ప్రమాదం పొంచి ఉంది sir. Sexually transmitted diseases sir, particularly H I V.
sexual.
మనం హెచ్ఐవి తగ్గింది అనుకుంటున్నాం కానీ నివురు గప్పిన నిప్పులాగా అది ప్రెవలెన్స్ ఉంది సార్. సో దాని నుంచి కూడా మనం ఎలాంటి స్క్రీనింగ్ అవసరం అనేది కూడా ఈ అంశాన్ని కూడా ఇందులోనే కవర్ చేయగలరు సార్.
అలాగే అండి. అదే మీరు చెప్పినట్టు అసహజ పద్ధతుల్లో పురుషులు పురుషులు కలవటం కానీ, లేకపోతే ఇంకో రకమైన ఓరల్ సెక్స్ అని, యానల్ సెక్స్ అని చేయటం వల్ల ఈ సెక్షువలీ ట్రాన్స్మిటెడ్ డిజార్డర్స్ చాలా కామన్. అందులో హెచ్ఐవి ఇంకా స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. వీటిని ప్రివెంట్ చేయడానికి మీరు ఇందాక చెప్పారు, ముఖ్యంగా విద్యార్థుల్లో, కుర్రవాళ్లలో ఇవి కామన్గా వస్తున్నాయి కాబట్టి సెక్షువల్ నాలెడ్జ్, లైంగికపరమైన విజ్ఞానం, sex education, లైంగికపరమైన విజ్ఞానం చాలా అవసరం.
Sex education sex education
ఎలా క్లా కాలేజీల్లో మనం మోరల్ క్లాసెస్ తీసుకుంటున్నాము, ఎథిక్స్ క్లాసెస్ తీసుకుంటున్నాము, అలానే సెక్షువల్ నాలెడ్జ్ కూడా చాలా అవసరం. ప్రతి నెలకి ఒకటి రెండు క్లాసులు దీని మీద ఉంటే ఇలాంటివి సగం పైన తగ్గించవచ్చని నా అభిప్రాయం. ఎందుకంటే సెక్షువల్ నాలెడ్జ్ అనగానే మళ్ళీ ఏదో సెక్స్ చెప్తారు అని చెప్పి కొంతమంది నవ్వుతుంటారు. అలా కాదు, వాళ్ళకి విజ్ఞానం కలిగించడం, పురుషుడి యొక్క జనాంగాలు ఎలా ఉంటాయి, స్త్రీ జననాంగాలు ఎలా ఉంటాయి, ఏ హార్మోన్స్ వల్ల ఏది ఎలా జరుగుతుంది, ఏది సహజమైన సెక్స్, ఏది అసహజమైన సెక్స్, ఈ వీడియోలు ఎలా ఎడిట్ చేసి ఎలా చేస్తున్నారు, దీనివల్ల మీరు ఇలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటివన్నీ కూడా ముందే మనం చెప్పి కాషన్ చేయటం వల్ల చాలా వరకు దీనికి వాళ్ళు బానిస అవ్వకుండా చూడొచ్చు.
అప్రహెన్షన్స్ చాలా ఉన్నాయి.
ఇక రెండవ పాయింట్, బానిస అయిన వాళ్ళని మనం ఎలా బయటకు తీసుకురావాలి. ఆల్రెడీ చూశారు, దానికి బానిస అయ్యారు, అడిక్ట్ అయ్యారు. సో వాళ్ళకి సెక్స్కి సంబంధించి కాకుండా ఇందాక చెప్పా, సెక్స్ వల్ల డోపమిన్ వస్తుంది, ఆలోచన వల్ల కూడా. సన్ రైజ్ చూస్తే డోపమిన్ వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతే డోపమిన్ సెక్రీట్ అవుతుంది, మనకు సంతోషకరం స్పోర్ట్స్ చేస్తే డోపమిన్ పెరుగుతుంది. కాబట్టి ఈ డోపమిన్ అనేది స్టిమ్యులేటర్ కాబట్టి అది లేకపోయేటప్పటికి కావాలి కావాలి అని కోరుకుంటుంది. దాన్ని మనం డోపమిన్ని సెక్స్ పరంగా కాకుండా ఇంకో రకంగా గేమ్స్ ఆడటం వల్ల, వీటి వల్ల, ఇతరులతో కలిసి మాట్లాడటం వల్ల, వేరే గేమ్ మామూలు స్పోర్ట్స్కి వెళ్ళటం వల్ల, వీటన్నిటి వల్ల కూడా ఈ డోపమిన్ సెక్రీట్ అయ్యి దాని మీద నుంచి పక్కకు తప్పుకునే అవకాశాలు చాలా పెరుగుతాయి.
ప్రత్యామ్నాయ మార్గాలు.
ప్రత్యామ్నాయ మార్గాలు ఇవి నాన్ ఫార్మకలాజికల్, అంటే మందుల ద్వారా కాకుండా చేసే పద్ధతులు.
ఎక్సలెంట్.
వీటిలో కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటాం. అంటే ప్రవర్తన తను ఎలా మార్చుకోవాలి. ఇందాక చెప్పారు మీరు, మార్ఫ్డ్ వీడియోని చూసి నిజమైన వీడియో అనుకోవటం కాగ్నిటివ్ ఎర్రర్. సో దాన్ని మనం సరిచేయాలి. అలానే డైలెక్టికల్ బిహేవియర్ థెరపీ అంటాం. తర్వాత మైండ్నెస్ థెరపీ. ఇవాళ ఉన్న సం ఇది మెయిన్గా Buddha based therapy, Gautam Buddha teachings based. ఇవాళ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, దీని గురించి కాన్సన్ట్రేట్ చేయటం. ఇక యోగా, ధ్యానం మన దీన్ని బట్టి చూసుకోవటం, ఇవన్నీ కూడా థెరపీలో ఉపయోగపడతాయి. మందుల వరకు కేవలం నూటికి ఒక పాతిక శాతం ఉపయోగపడతాయి. దీంట్లో కొన్ని కెమికల్స్ వా ఉంటాయి. ఎన్ అసిటైల్ సిస్టీన్ అని ఒకటి వాడతాం, ఫ్లాక్సిటీన్ అని ఒకటి వాడతాం. ముఖ్యంగా ఎస్ఎస్ఆర్ఐస్ అని చెప్పి దిగులు తగ్గించే మందులు వీటిలో కూడా కొద్దిగా ఉపయోగపడతాయి. బ్యాక్లోఫెన్ అని డ్రింక్ అలవాటు వాళ్ళ నుంచి తప్పించే పదార్థం ఇక్కడ కూడా ఉపయోగపడుతుంది. కానీ మందుల కన్నా ఈ థెరపీనే ముఖ్యం.
అన్నిటికి మించి సార్, ఇలాంటి అడిక్షన్స్ ఏవైనా కావచ్చు, బ్రేక్ the silence, ముందు ఆ సైలెన్స్ని బ్రేక్ చేయడమే కీలకం సార్.
కరెక్ట్
దీన్ని ఓ మతపరమైన లేదా ఒక ఆచారపరమైన లేదా ఒక సాంఘికపరమైన అంశాలతో ముడిపెట్టకుండా, మీరు అన్నారు ఇంతకుముందు సెక్స్ ఎడ్యుకేషన్, సెక్షువల్ నాలెడ్జ్, దీన్ని పాస్ చేయగలిగితే పిల్లలకి ఇన్ ఏ స్ట్రక్చరల్ వే, అక్కడ కూడా మళ్ళా కొంతమంది దీన్ని బయటకు వచ్చి విమర్శించి విభేదించి ఆ సంఘటనలు కూడా చూస్తున్నాం సార్.
కరెక్ట్ అవకాశం ఇవ్వకుండా
వాళ్ళకున్న అపోహలు కావచ్చు, అవగాహన రాహిత్యం కావచ్చు, లేదా ఇది పాశ్చాత్య పోకడ మన దగ్గర ఎందుకనే కావచ్చు, అలా అందరూ సైలెన్స్ బ్రేక్ చేసి ముందుకు వస్తేనే ఈ ప్రమాదం నుంచి మనం ముఖ్యంగా యువతను రక్షించుకోగలం సార్. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు సార్. మంచి పౌరులు ఉన్న సమాజమే మెరుగైన సమాజం అవుతుంది సార్.
మెరుగైన సమాధానం.
సో ఆ మెరుగైన సమాజం కొరకు ఈరోజు మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఇంత సెన్సిటివ్ సబ్జెక్ట్ని చక్కగా మాకు అర్థమయ్యే రీతిలో వివరించి మాకు విజ్ఞానం కలిగించినందుకు కానీ మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదాలండి. Thank you very much.